ఒక రిపోర్ట్ వచ్చింది. ఈరోజు మాతృభూమిలో కూడా పబ్లిష్ అయింది అండ్ మన ఇండియాలో వైరల్ అయిపోతుంది. National Annual Report and Index on Women Safety 2025, in short NARI 2025. ఈరోజు ఒక రిపోర్ట్ ఈరోజు విడుదల చేయడం జరిగింది. National Commissioner for Women chairperson Vijay Rahatkar ఇది ఈరోజు ఢిల్లీలో లాంచ్ చేశారండి. ఈ రిపోర్ట్ ప్రకారం safest city for women in India, అందులో నార్త్ ఈస్ట్లో చాలా సిటీస్ ఉన్నాయి, కోహిమా, ఐజాల్, గ్యాంగ్టాక్ అండ్ ఇటానగర్. కానీ మెయిన్ల్యాండ్ ఇండియా మెయిన్ల్యాండ్లో మూడు సిటీస్ మాత్రమే ఉన్నాయి, ముంబై, భువనేశ్వర్ అండ్ విశాఖపట్నం. సౌత్ ఇండియాలో విశాఖపట్నం మాత్రమే ఒకే ఒక city found to be safest for women in India. ఈ సర్వే చేయడం జరిగింది. 12,770 లేడీస్ ఈ సర్వేలో పాల్గొన్నారండి. రాంచీ, శ్రీనగర్, కోల్కతా, ఢిల్లీ, ఫరీదాబాద్, పట్నా, జైపూర్ అది లోయెస్ట్ ర్యాంక్ వచ్చింది in women safety as per this report. So Rahatkar madam, chairperson, National Commission for Women, ఈ సందర్భంగా ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ చేస్తున్న మంచి పని మేడం అప్రిషియేట్ చేశారండి. And women help line, CCTV coverage, safety network ఇవన్నీ మేడం ఫోకస్ చేశారండి. మన వైజాగ్ సిటీ చూస్తే మన అందరికీ తెలుసు, 1 జూలై నేను చార్జ్ తీసుకున్న తర్వాత లాస్ట్ ఇయర్ నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ లేడీస్కి ఇవ్వడం జరిగింది. నాకు పగలు రాత్రి ఎప్పుడైనా మన సిటీలో లేడీస్ అన్సేఫ్ ఫీల్ అయితే వాళ్ళు నాకు కాంటాక్ట్ చేస్తున్నారండి. చాలామంది లేడీస్ని ఆత్మహత్య నుండి కూడా నేను కాపాడగలిగాను, వాళ్ళు చేస్తున్న కాల్స్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి. Similarly, drone surveillance, two wheeler patrolling, four wheeler patrolling, beat servicing, madam, beat service, she teams. తర్వాత పోలీస్ స్టేషన్ వెళ్ళిన తర్వాత కూడా లేడీస్ అక్కడ న్యాయం జరగకపోతే అక్కడ నుండి నాకు కాల్ చేస్తే కూడా నేను కన్సర్న్ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్కి చెప్పి వాళ్ళకు న్యాయం జరిగేటట్టు చేస్తున్నాం. మన దగ్గర దిశ పోలీస్ స్టేషన్లో విమెన్స్ లేడీస్కి మంచి హెల్ప్ దొరుకుతుంది. దిశ యాప్ ద్వారా కూడా వాళ్ళు హెల్ప్ తీసుకుంటున్నారండి. She teams కూడా బాగా పనిచేస్తున్నారండి. అండ్ శక్తి టీమ్స్ బాగా పనిచేస్తున్నారండి. శక్తి యాప్ కూడా బాగా ఇక్కడ పాపులర్ అయింది. సో ఇవన్నీ ఇనిషియేటివ్స్ తీసుకోవడం వల్ల వైజాగ్ సౌత్ ఇండియాలో విమెన్ సేఫ్టీలో నంబర్ 1 అండ్ ఇండియాలో among the safest cities for women in India అని పబ్లిక్ సెలెక్ట్ చేశారండి. సో ఇది మన వైజాగ్ సిటీకి గర్వకారణం. మనం ఇదే మాదిరిగా Vizag city should be the remain the safest city for women in the times to come. So ఈ సందర్భంగా నేను వైజాగ్ పౌరులందరికీ thanks చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళ కోఆపరేషన్, కోఆర్డినేషన్తోనే ఇది సాధ్యమైంది. And we expect the same cooperation and coordination from the public in the days to come. ఈ సందర్భంగా ఒక ప్రెస్ రిలీజ్ కూడా తయారు చేశాము, అది కూడా అందరికీ సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఆల్రెడీ మనం పెట్రోలింగ్ టీమ్స్ బీచ్ అంతా పెట్రోలింగ్ చేస్తున్నారండి. అదే మాదిరిగా శక్తి టీమ్స్ కూడా బీచ్ పెట్రోలింగ్ చేస్తున్నారండి. ఒక టెదర్ డ్రోన్ పెట్టడం జరిగింది 5 కిలోమీటర్ రేడియస్ చూడడానికి. అదే మాదిరిగా Bheemili, PM Palem, Arilova, MVP, 3 town, MR Peta 2 town, 1 town, Duvvada, ఇవన్నీ బీచ్లో ఉన్న స్టేషన్స్. ప్రతి స్టేషన్కి ఒక్కొక్క మొబైల్ డ్రోన్ ఇవ్వడం జరిగింది for 24/7 drone patrolling, drone surveillance. దానివల్ల మంచి రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఓపెన్ డ్రింకింగ్, ఈవ్ టీజింగ్, గాంజాయి సేవించడం, అటువంటి కేసెస్, పేకాట అన్నీ మేము పట్టుకుంటున్నాం. టూరిస్ట్ కూడా ఏ పోలీస్ స్టేషన్ వెళ్ళినా వాళ్ళకు నా ఫోన్ నెంబర్ అక్కడ కనిపిస్తుంది. కాబట్టి టూరిస్ట్ కూడా ఏదైనా ఇబ్బంది ఫేస్ చేస్తే నాకు కాల్ చేస్తున్నారండి. So Vizag women friendly city and tourist friendly సిటీగా మంచి రెప్యుటేషన్ వచ్చింది. అండ్ ఫ్యూచర్లో ఇదే మంచి పని మేము కంటిన్యూ చేస్తామని మీ ద్వారా పబ్లిక్కి తెలియజేస్తున్నాం. Thank you. ఈ